వజ్రాసనాలు తిన్న వెంటనే అప్పుడు బాగా డైజెషన్ అనేది, మెటబాలిజం అనేది కూడా చాలా పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా weight loss అనే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. బెల్లీ ఫ్యాట్ అయినా అంతే. సో ఎప్పుడు ఇదే పొజిషన్లో మీకు కుదిరిన ప్రతిసారి ఈ పొజిషన్లో కూర్చొని ఈ వజ్రాసనాలు 5 to 10 minutes అలా ఉండండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు యోగాలో వచ్చేసేద్దాం. ఎలాంటి ఆసనాస్ చేయాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఆసనాస్లో వచ్చేసేద్దాము. ఎలాంటి ఆసనాస్ చేయాలి ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఇలా కూర్చున్న నుంచి ఇలా సైడ్కి తిరిగిపోయి ఇలా కంప్లీట్ దండాసనాలు వచ్చేసేయండి. స్పైన్ ఎప్పుడైనా స్ట్రైట్ పెట్టుకోవాలి, నేను మీకు చెప్పాను కదా ఆల్రెడీ. సో స్పైన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉంచండి. ఇప్పుడు రెండు లెగ్స్ అసలు బెండ్ చేయకూడదు, ఇలానే స్ట్రైట్ పెట్టేసుకుని ఇలా రెండు చేతులను ఇంటర్లాక్ చేసుకొని చక్కీ చాలా ఆసన అంటారు. ఒక deep breath in and out తీసుకొని ఒకసారి మంచిగా left right back, left right back, ఎంత వీలైతే అంత ఇలా 5 times clock wise. ఇప్పుడు anti clockwise, 5 times anti clockwise, ఇలా స్లో మూమెంట్స్లో చేసుకోవాలి. స్లో మూమెంట్స్లో చేస్తేనే మనకి ఇంపాక్ట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా స్లోలీ మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. ఇది 10 times clockwise, 10 times anti clockwise చేసుకోండి, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇదే ఆసన కంప్లీట్ లెగ్స్ రెండు దూరం పెట్టేసుకొని ఎంత వీలైతే అంత సేమ్ ఇదే ఇంటర్లాక్ చేసేసుకొని ఫింగర్స్ని ఇలా left right back, left right back. మీరు అబ్జర్వ్ చేసినట్టు అయితే పొట్ట మీద చాలా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది ప్రెషర్. లెఫ్ట్ రైట్ బ్యాక్ ఇలా 5 times clockwise, right left back, right left back, right left back. Slowly ఇలా బ్యాక్ వచ్చేసేయండి. ఇది పొట్ట దగ్గర ఉన్న ఫ్యాటే కాకుండా థై ఫ్యాట్ కూడా చాలా బాగా తక్కువ చేస్తుంది. మీరు చేస్తున్నప్పుడు మీకు అర్థమైపోతుంది ఎంత ఎఫెక్ట్ పడుతుంది అని. సో ఇలా ఇది అయిపోగానే స్లోలీ మళ్ళీ సేమ్ ఇలా వచ్చేసుకొని ఈ రెండు లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా దగ్గరికి తీసుకొచ్చేసుకోండి. స్లోలీ ఈ రెండు లెగ్స్ని ఇలా స్ట్రైట్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది నౌకాసన వేరియేషన్. ఇలా స్లోగా వచ్చేసుకొని ఇలా రెండు చేతులు ఇలా పెట్టేసుకొని 1 2 3 4 5 స్లో మూమెంట్స్. స్లోలీ బిగినర్స్ కాబట్టి ఇలా ఒక నిమిషం రిలాక్స్ అయిపోయి ఒకసారి ఇలా హక్ చేసుకొని ఒక డీప్ బ్రీతింగ్ తీసుకోండి.